Hi friends, welcome to Gana farmer Creations YouTube channel. Friends, మీరు చూస్తున్న ఈ వీడియోలోని నాలుగు పళ్ళ ఒంగోలు దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. వ్యవసాయ పనులు మరియు ఎద్దుల బండికి అయితే పక్కా గ్యారంటీ ఇస్తామంటున్నారు ఫ్రెండ్స్. వీటి రేట్ వచ్చేసి ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అడ్రస్ వచ్చేసి నల్గొండ జిల్లా మునుగోడు మండలము కరటికల్ గ్రామంలో ఉన్నాయి ఫ్రెండ్స్. వీరి ఫోన్ నెంబర్ అరవై మూడు సున్నా మూడు అరవై మూడు పద్నాలుగు ఎనభై ఎనిమిది six three zero three six three one four double eight. పక్కా గ్యారంటీతో అరక కట్టిన తర్వాతనే డబ్బులు చెల్లించమంటున్నారు ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉంటే కాల్ చేయండి. మీ దగ్గర కూడా ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ త్వరగా పంపండి ఫ్రెండ్స్. మన channel number six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Okay, thank you friends.